హలో అండి, నేను Aruna Nandagiri. ఇక నిత్య దీపారాధన అయింది. ఈరోజు మంగళవారం సందర్భంగా నేను అంతకుముందు అయితే ప్రతి మంగళవారం మంగళగౌరి అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన చేసుకునేదాన్ని. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే కొంచెం జలుబు జ్వరం ఉంది, అసలు చేతనైతే లేదు. ఇక ఈరోజు మరి అమ్మవారి గౌరీదేవి అష్టోత్తరం చదువుకొని తాంబూలం ఇద్దాం. దీపం ధూపం నైవేద్యం తాంబూలం. ఇప్పుడు గౌరీ అష్టోత్తరం చేస్తాను నేను. మరి కుంకుమార్చన చేసుకుందాం. ఈ గౌరీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇక గౌరీదేవి అమ్మవారికి అష్టోత్తరం సమర్పించినాము, కుంకుమతోటి అష్టోత్తరం చేసుకున్నాం. ఈ కుంకుమను మళ్ళీ మనం రోజు ధరించుకోవచ్చు. ఇక నేనైతే పసుపుతోటి గౌరమ్మని చేసి పెట్టుకొని ఇక ఆ గౌరీదేవిని నామాలు చదువుకుంటే కుంకుమార్చన చేసిన. మనం పసుపు గౌరమ్మ మీదనే ఇట్లా చేయొచ్చు, కాకపోతే అది 2 రోజులకే ఫంగస్ వస్తుంది. అందుకని కొన్ని లౌకికమైన విషయాలు, కొన్ని భౌతికమైన పరిస్థితులకు అనుకూలంగా అన్నీ ఇక మిళితం చేసి చేసుకోవడం ఉంటాయి. ఇప్పుడు మరి నేను ముందుగానే మనం శివునికి ప్రత్యేకమైన పూజ చేసుకుంటున్నాం కదా, ఆ పూజ అయిన తర్వాత నేను గౌరీ అష్టోత్తరం చేసుకున్నా. ఇప్పుడు గౌరీదేవి అమ్మవారికి తాంబూలం నైవేద్యం సమర్పిద్దాం. ముందుగా అయితే ఇక్కడ వినాయకుని పూజ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ శివునికి నిత్యవారి మనం చేసే పూజ చేసుకున్నాం. ఇప్పుడు గౌరీదేవి అమ్మవారికి కూడా పూజ సంపూర్ణమైంది, తాంబూలం సమర్పిద్దాం. ఇప్పుడు నైవేద్యం మనం బెల్లం నెయ్యి వేసి దోశలు సమర్పించడం. ఇక ఇప్పుడు కర్పూర హారతి ఇద్దాం. ఇక్కడితోటి మన పూజ సంపూర్ణమవుతుంది. ఇక్కడ నేను గంట కొట్టుకుంటా లంకాయం పాడుకుంటూ ఇస్తా. మరి లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రొంచపట్టనే అలంపూరి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపూరి. ఇక చూడండి పూజ అంతా సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం. ఇక అయితే ఒక్కొక్కసారి 2-3 వారాలు, ఒక్కొక్కసారి 4 వారాలు కూడా చేసుకునే వీలుంటుంది. ఈసారి అయితే నాకు ఈ వారం వీలైంది, పోయిన వారం వీలు కాలేదు, ఈ వారం వీలైంది. ఇట్లా ఎప్పుడో మనకు వీలున్నప్పుడు ఈ శ్రావణ మాసంలో ఒక్క వారమైనా చాలు గౌరీదేవి అష్టోత్తరం చదువుకుంటే పసుపు కుంకుమలు మన ముత్తైదుతనం కోసమే చేసేది కాబట్టి గౌరీదేవి పూజ అట్లా చేసుకోవాలని పెద్దవాళ్ళు చెప్పిండ్రు. పెళ్ళైనాక కొత్తగా ఈ ధూప్ స్టిక్ వెలిగిస్తే నాకు ఇక్కడ ఉండరాదు, అందుకే చిన్నగా పెడతా. పెళ్ళైన తర్వాత ఫస్ట్ సంవత్సరం కొందరు పట్టిస్తారు గౌరీదేవి వ్రతం, మంగళగౌరి వ్రతం. ఇక 5 సంవత్సరాలు కంటిన్యూగా చేసిన తర్వాత ఉద్యాపన చేస్తారు. కానీ నేను చేసేది అట్లా కాదు, మనం ఎవరైనా చేసుకోవచ్చు. గౌరీదేవి అమ్మవారి నామాలు అష్టోత్తరం 108 నామాలు చదువుకుంటూ కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మనం ధరించుకోవచ్చు. అట్లా కాకుండా శ్రావణ మాసంలో మనం గౌరీదేవిని, పసుపు గౌరీదేవిని, పసుపు వినాయకుడిని చేసుకొని ఈ నెలంతా కూడా రోజు చేసుకోవచ్చు. లేకుంటే మనకు ప్రతిమలు ఉంటే ఎట్లా పూజ చేసుకుంటాం, కానీ అట్లా కూడా అర్చన చేసుకోవచ్చు. పూజ అనేది ఇంకా ఎన్నో రకాలు, ఒక్కొక్కరికి ఎవరికి దోషిన రకంగా వాళ్ళు చేసుకుంటారు కదా అట్లా. సరే, ఇప్పుడు పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. ఇక మార్నింగ్ టైం కాబట్టి మనకు పని ఉందని పోవాలనిపిస్తుంది, కానీ ఇంకా ఏదో చదువుకోవాలని, ఇంకేదో ఇక్కడనే కొంతసేపు ఉండి ఇంకా సమయం జాలలేదనిపిస్తుంది. ఎందుకంటే నిత్య దీపారాధన వేరే చేసినాం, మరి శివునికి మనం రోజు చేసుకునే పూజ చేసినాం, తర్వాత అమ్మవారికి చేసినాం, ఒక మంగళహారతి కూడా వాడుకున్నా. ఇక అది ఏదో మనకు వచ్చింది చదువుకుంటా కాబట్టి అన్నీ షూట్ చేయాలి. సరే, ఇప్పుడు బయటకు వెళ్దాం మరి. హలో అండి, నేను Aruna Nandagiri. పూజ అయిపోయిన తర్వాత ఇక పచ్చడి కోసం ఇవన్నీ వేయిస్తున్నా. పచ్చడి కోసం వేయించి పక్కకు పెట్టి అప్పుడు సూర్యునికి అర్ఘ్యమిస్తా. ఇలా కొంచెం లేట్ అయింది, లేట్ అంటే ఇక 9 అవుతుంది అంతే. తొందరగా చట్నీ చేసి ఇక వారు 10కి వెళ్తారు. చూడండి, మనం ఈరోజు పెసర దోశ చేసుకున్నాం. దోశ పిండిలో కూడా ఉప్పేద్దాం. ఇక ఇవి కూడా పప్పులు ఫ్రై అవుతున్నాయి. అయితే కొన్ని కొన్ని మరి జీవితంలో ఇవి రోజు జరిగేటివే, మనకు వంటలు, బాధ్యతలు ఇవన్నీ రోజు ఉంటాయి. అట్లానే పూజలను కూడా పోస్ట్ పోన్ చేయరాదు కదా. ఇక జీవితం కూడా గడుస్తూ ఉంటుంది, ఏజ్ మార్పులు అన్నీ జరుగుతూ ఉంటాయి, నిత్య పోరాటం లెక్కనే ఉంటుంది. అంటే ఇదేదైనా ప్రత్యేకించి ధన సంపాదన కోసమా ఈ ప్రాకుల ఆట అంటే కాదు, ప్రతిదీ ధనంతో కోరికలతోటి ఉంటాయి. అయితే కొందరు కొందరు పూజ చేస్తున్నామంటే దేనికోసం అని అడుగుతారు. ఫస్ట్ వచ్చేదే అది. దేనికోసం చేసేది పూజ కాదు, స్వార్థంతో చేసేది కాదు, ఆరాటం. ఇది చేసుకోవాలని ఆరాటంతో ఒకటి చేసుకుంటే మనకి ఏం కావాలో ఆ అమ్మవారికే తెలుసు. కాకపోతే ఏదైనా కానీ అతిగా కోరికలే, ఎన్నో చరిత్రను చూస్తే కోరికలే మనిషి పతనానికి దారితీసినాయి. అందుకని ఇక మనం చేసేది చేసుకోవాలి. మనకి నేనైతే ఎప్పుడు ఏది కావాలని చెయ్య, కాకపోతే నాకు అది ఇష్టం చేసుకుంటా అంతే. మంగళగౌరి పూజ శుక్రవారం శుక్రవారం ఏమో మామూలుగా లక్ష్మీదేవి అమ్మవారికి చేస్తాం కదా, మంగళవారం మంగళగౌరి, శ్రావణ మాసంలో మంగళగౌరి దేవిని ఆరాధించడం, పసుపు కుంకాలతోటి చల్లగా ఉండాలని మనం అందుకోసం స్త్రీలు సౌభాగ్యం కోసం చేసే పూజలల్లో మంగళగౌరి పూజ కూడా. ఇక పొద్దున 6 నుండి చేస్తూనే ఉన్న పని, 6 నుండి చేస్తే 8:15 వరకు మనం పూజా రూమ్లో ఉన్నాం. పూజా రూమ్లో కూడా నిత్య పూజ వేరే, ఇక అన్నీ. ఇప్పుడు ఇది అయింది కాబట్టి పక్కకు పెడితే చల్లారుతుంది. ఈ లోపల నేను సూర్యునికి ఆర్గ్యం ఇచ్చి వచ్చి ఇక దోశ వేసుకోవచ్చు. ఇది మిక్సీ పట్టచ్చు. దోశ ప్యాన్ దీని మీద పెడితే హీట్ అవుతూ ఉంటుంది. ఇది మిక్సీ జార్లు వేద్దాం. ఇక ఇంత హడావుడి ఉంటుంది. ఇంత హడావుడి ఉంది కదా, మరి ఎప్పుడో మంచిగా ఫ్రీ అయినాక చేసుకోవచ్చు అంటే ఫ్రీ ఎన్నడు కాము. అంటే కొంచెం ఒక మిడిల్ ఏజ్ దాటినామంటే శారీరక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక తర్వాత మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాక ఇంకా దేని మీదకి పోదు మనసు, అట్లా అన్నీ. అందుకని కనీసం సాధ్యమైనంత మనకు ఓపిక ఉన్నప్పుడన్నా చేయాలి. ఇక అమ్మ కాల్ చేస్తుంది, మాట్లాడుతుంది. చూడండి పూజ అయిన తర్వాత ఎంత గందరగోళం ఉంది, ఇదంతా క్లియర్ చేయాలి. ఇప్పుడు చట్నీ చేసి దోశ వేద్దాం ఫస్ట్. ఈరోజు అమ్మవారికి కూడా దోశలు నివేదించిన కాబట్టి ఇక ఉప్పు వేయకముందు దోశలు వేసినాం. ఇప్పుడు మనం ఉప్పు వేసుకొని చేసుకుందాం. ఫస్ట్ అయితే చట్నీ వేద్దాం. చూడండి మన పెసర దోశ ఈరోజు ఫస్ట్ది కొంచెం ఇలా తీయాలి. అయితే దోశ పెసరది కొంచెం ఇది డెలికేట్ ఉంటుంది. కొందరికేమో సన్నగా ఉండాలి, కొందరికేమో లావుగా ఉండాలి. లావుగా ఉంటే మూడు తింటే అయిపోతుంది కదా అని కొందరికేమో ఏ సన్నగా ఉండాలి. ఇక మా వారిది ఇది సన్నగా ఉండాలి. నేనైతే ఎట్లయినా అడ్జస్ట్ అవుతా. ఫస్ట్ చూపించద్దు అనుకుంటా, మళ్ళీ ఫస్ట్దే చూపిస్తా. అయ్యో ఇది కథ. సరే మరి రెడీ అయిపోయింది ఈ కథ. తనకి వేస్తూ ఉంటా, తను తింటూ ఉంటారు, కంటిన్యూ అవుతూ ఉంటుంది. టీ కూడా పెట్టినా. బ్రేక్ఫాస్ట్ తనకు ఒక దోశ వేసిపోయి మళ్ళీ నేను ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఒక 2-3 రోజులు జ్వరం వచ్చి పడుకున్న తర్వాత లేచి వర్క్ చేస్తే అస్సలు ఇక ఎక్కువ అదైపోతూ ఉంటుంది. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇక చూడండి కొంచెం వేడిగా ఉన్న ఇట్లా అవుతుంది. వెజిటేబుల్స్ ఇప్పుడే తెచ్చిండ్రు, ఇవన్నీ సర్దుకోవాలి. ఇక మార్నింగ్ ఎన్ని పనులు అసలు నిజంగా. ఇక దోశలు అవుతూ ఉంటాయి, నేను సర్వ్ చేస్తూ ఉంటా తనకు. సూపర్ పచ్చడి ఈరోజైతే పచ్చి కొబ్బరి శనగపప్పుతోటి, కరివేపాకు కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక హెల్దీ పచ్చడి అనుకోవచ్చు. ఇంకొకటి రెడీ అవుతుంది, తనకి ఇట్లా వేసి ఇస్తూ ఉంటా నేను. ఇంకా తనకి వేసుడు అయిపోయిన తర్వాత నేను చూడండి, టీ కూడా పెట్టిన, టీ కూడా రెడీ అవుతుంది. ఇక దోశలు సర్వ్ చేస్తూ ఉన్నా. మధ్యలో మధ్యలో వచ్చి తీసుకెళ్తుండ్రు మా వారు. తనకు నాలుగు వేసిన తర్వాత మళ్ళీ నేను రెండు వేసుకొని అప్పుడు తింటా. అయితే మళ్ళీ దోశలు వేస్తే వాళ్ళకి వేసుడు అయిపోయిన తర్వాత మనం తిందామనే వరకు మళ్ళీ వాళ్ళకి టీ పోసే టైం అవుతుంది. వాళ్ళకి టీ పోసినాక అప్పుడు తింటే అప్పుడు మళ్ళీ పోస్ట్ అయినా ఇంకే కొరియరో ఏదో ఒకటి వస్తుంది. కింది దిక్కు ఇప్పుడు మంచిగా కొంచెం కాలుతుంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది. కింది దిక్కు కాలపోతే పెసర దోశ అంత బాగుండదు. అందుకని కింది దిక్కు కూడా కాలవాలి. టీ అవుతుంది. ఇక వెల్లుల్లిపాయలు వేసిన ఇవాళ జనరల్గా ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడు అట్లా అయ్యా, కానీ పూజ మార్నింగ్ అయిపోయింది కాబట్టి ఇక ఇప్పుడు వేసుకోవచ్చు అని వేసిన. ఇక అట్లా జరుగుతుంది పనులన్నీ. అయింది మరి దోశ దా. పెసర దోశ కొంచెం మందంగా తింటేనే మంచిగా ఉంటుంది. అయితే ఇదే ఒక్కొక్కరిది ఒక్కో ఒపీనియన్ ఉంటుంది కదా, అందరికి ఒక రకంగా ఉండదు, అవుతూ ఉంటుంది. పక్షులు చూడండి పైన బాగా అల్లరి చేస్తున్నాయి. అయితే ఇవాళ మార్నింగ్ నుండి కూడా నాకు పక్షులను చూసి అంత తీరిక లేదు. ఇప్పుడు ఇక్కడ కిందనే అల్లరి చేసినాయి, కానీ నేను వచ్చేసరికి పైకి వెళ్ళినట్టున్నాయి. అవి ఇట్లా రౌండ్లు తిరుక్కుంటూ ఆడుకుంటాయి. పైన చాలా ఉన్నట్టున్నాయి చూడండి, కిచకిచా కిచకిచా. సరే, ఇక ఇంకా పని కాలే, ఫ్రీ టైం దొరకలే ఇంకా కూడా. సరే, పక్షులను చూపిద్దామని అనుకున్నా కానీ కనిపిస్తలేవు, పైన ఉన్నాయి. నైవేద్యం పెట్టినా ఎప్పుడో వచ్చి తినిపోతాయి పక్షులు. చూడండి, ఈరోజు మరి మనం బీరకాయ కర్రీ చేసుకుందాం. చక్క చక్క చేసేస్తా. చూడండి, నేను పప్పు చేసిన బీరకాయ, కానీ చూపించలే నాకు, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చేసేసిన బీరకాయ పప్పు. ఇక్కడ రైస్ కూడా.
ఇంకా ఈరోజైతే ప్రత్యేకించి నైవేద్యాలు ఏం చేయలే, బెల్లము దోశ నివేదించిన. ఇక ఇప్పుడైతే వంట అయింది, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటా.
నైవేద్యం తినే పిట్ట వచ్చింది. నేను మొబైల్ తీసుకొచ్చేసరికి పైకి పోయింది.